Hi friends, welcome to Biology for D S C intermediate first year Zoology first unit జీవ ప్రపంచ వైవిధ్యం. ఈ యూనిట్లో వన్ పాయింట్ నైన్ రాజ్యం యానిమేలియా గురించి ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. నిజకేంద్రక బహుకణ పరపోషక జీవులను యానిమేలియాలో చేర్చారు. యానిమేలియాలో ఎటువంటి జీవుల్ని చేర్చారు? నిజకేంద్రక పర బహుకణ పర అంటే విషమ పోషక జీవుల్ని యానిమేలియాలో చేర్చారు. నిజకేంద్రక బహుకణ పరపోషక జీవులని యానిమేలియాలో చేర్చారు. ఈ జీవులు జాంతవ భక్షణ విధానంలో పోషణ జరుపుకుంటాయి. ఈ యానిమేలియా రాజ్యంలోని జీవులు యొక్క పోషణ విధానం ఏంటి? జాంతవ భక్షణ. ఈ జీవుల కణాలలో కణ కవచాలు, కిరణజన్య సంయోగ వర్ణకాలు, పత్రహరితం అనేవి ఉండవు. ఈ యానిమేలియా రాజ్యం జీవులలో యొక్క కణాలలో కణకవచాలు ఉండవు, కిరణజన్య సంయోగ క్రియ వర్ణకాలు, పత్రహరితం అనేది ఉండదు. వాటి దేహంలో నిర్దిష్టమైన ప్రణాళిక రచన కనిపిస్తుంది. స్పంజికలలో తప్ప మిగిలిన జంతువులన్నింటిలోనూ కణజాలాలు ఉంటాయి. స్పంజికలలో తప్ప మిగిలిన జంతువులన్నింటిలోనూ స్పంజికలు తప్ప మిగిలిన జంతువులన్నింటిలోనూ కణజాలాలు అనేవి చూడొచ్చు మనం. అభివృద్ధి చెందిన జ్ఞానాంగాలు, నాడీ చాలక యంత్రాంగాన్ని ఉన్నత స్థాయి జీవులలో చూడవచ్చు. అభివృద్ధి చెందిన జ్ఞానాంగాలు, నాడీ చాలక యంత్రాంగాన్ని ఉన్నత స్థాయి జీవులలో చూడవచ్చు. అనేక సమూహాలలో అవయవాలు, అవయవ వ్యవస్థలు అభివృద్ధి చెంది ఉంటాయి. ఎక్కువ జీవులు జాంతవ భక్షకాలు, అంటే పోషణ విధానం అనేది జాంతవ భక్షణ అనుకున్నాం కదా, అలాగా ఎక్కువ యానిమేలియా రాజ్యంలోని జీవులు జాంతవ భక్షకాలు. అతి కొద్ది జీవులు పరాన్న జీవనాన్ని గడుపుతాయి. యానిమేలియా రాజ్యంలో అతి కొద్ది జీవులు పరాన్న జీవనాన్ని గడుపుతాయి. ఇవి గ్లైకోజన్ రూపంలో ఆహారాన్ని నిల్వ ఉంచుకుంటాయి. జంతువులు యొక్క శరీరంలోని ఆహారము ఏ రూపంలో నిల్వ ఉంటుంది? గ్లైకోజన్. గ్లైకోజన్ రూపంలో ఆహారాన్ని నిల్వ నిల్వ ఉంచుకుంటాయి. కొన్ని స్థానబద్ధ జీవులు తప్ప మిగిలినవి అన్నీ ఆహారాన్ని వెతికే ప్రయత్నంలో గమనాన్ని చూపుతాయి. కొన్ని స్థానబద్ధ జీవులు తప్ప మిగిలినవన్నీ ఆహారాన్ని వెతికే ప్రయత్నంలో గమనాన్ని చూపుతాయి. అంటే కొన్ని ఎక్కడున్నవి అక్కడే ఉంటాయి, అవే స్థానబద్ధ జీవులు. మిగిలినవి అన్నీ ఆహారాన్ని వెతికే ప్రయత్నంలో గమనాన్ని, కదలికలను చూపిస్తాయి. వీటిలో కండర కణాలు, జ్ఞాన కణాలు, నాడీ కణాలు ఉంటాయి. అధిక శాతం లైంగిక ప్రత్యుత్పత్తిని, కొన్ని మాత్రం అలైంగిక ప్రత్యుత్పత్తిని జరుపుకుంటాయి. సరళ స్థానబద్ధ జీవులైన స్పంజికల నుంచి మొదలై ఉన్నతంగా పరిణామం చెందిన సకశేరుకాలైన క్షీరదాల వరకు రాజ్యం యానిమేలియాలో ఉన్నాయి. సరళ స్థానబద్ధ జీవులైన స్పంజికల నుంచి మొదలై ఉన్నతంగా పరిణామం చెందిన సకశేరుకాలైన క్షీరదాల వరకు రాజ్యం యానిమేలియాలో ఉన్నాయి.
ఇప్పుడు యానిమేలియా రాజ్యం యొక్క వర్గీకరణని చూద్దాం. కణజాలాల అభివృద్ధి ఉన్నత స్థాయి వ్యక్తి వ్యవస్థీకరణ ఆధారంగా కణజాలాల అభివృద్ధి ఉన్నత స్థాయి వ్యవస్థీకరణ ఆధారంగా యానిమేలియా రాజ్యాన్ని రెండు ఉపరాజ్యాలుగా విభజించారు. కణజాలాల అభివృద్ధి ఉన్నత స్థాయి వ్యవస్థీకరణ ఆధారంగా యానిమేలియా రాజ్యాన్ని రెండు ఉపరాజ్యాలుగా వర్గీకరించారు. వేటి ఆధారంగా రెండు ఉపరాజ్యాలుగా ఈ యానిమేలియా రాజ్యాన్ని వర్గీకరించారు అంటే కణజాలాల అభివృద్ధి ఉన్నత స్థాయి వ్యవస్థీకరణ ఆధారంగా కణజాలాల అభివృద్ధి ఉన్నత స్థాయి వ్యవస్థీకరణ ఆధారంగా యానిమేలియా రాజ్యాన్ని రెండు ఉపరాజ్యాలుగా విభజించారు. ఆ రెండు ఉపరాజ్యాలు ఏంటి? పారాజోవా, యూమెటాజోవా. ఇవేంటి యానిమేలియా రాజ్యంలోని ఉన్న రెండు ఉపరాజ్యాలు? పారాజోవా, యూమెటాజోవా. పారాజోవా పారాజోవా ఉపరాజ్యంలో ఇవి స్పష్టమైన కణజాలాలు లేని బహుకణ జీవులు. ఈ రాజ్యంలో పోరిఫెరా అనే వర్గం మాత్రమే ఉంది. ఉదాహరణ స్పంజికలు. పారాజోవా ఉపవర్గంలో ఉపరాజ్యంలో పారాజోవా అనే ఉపరాజ్యంలో స్పష్టమైన కణజాలాలు లేని బహుకణ జీవులు ఉన్నాయి. ఈ రాజ్యంలో పోరిఫెరా అనే వర్గం మాత్రమే ఉంది. పోరిఫెరా అనే వర్గం మాత్రమే ఉంది. ఉదాహరణ స్పంజికలు. నెక్స్ట్ యూమెటాజోవా. ఇవి స్పష్టమైన కణజాలాలతో కూడిన బహుకణ జీవులు. దేహంలో అవయవాలు, అవయవ వ్యవస్థలు కలిగిన ఉన్నత స్థాయి వ్యవస్థీకరణ చెందిన జీవులు. యూమెటాజోవా జీవులు స్పష్టమైన కణజాలాలతోటి కూడిన బహుకణ జీవులు. దేహంలో అవయవాలు, అవయవ వ్యవస్థలు కలిగిన ఉన్నత స్థాయి వ్యవస్థీకరణ జీవులు యూమెటాజోవా ఉపరాజ్యంకి చెందిన జీవులు. ఈ ఉపరాజ్యాన్ని మరలా రెండు శ్రేణులుగా విభజించారు. మనం చూడొచ్చు ఇక్కడ ఇక్కడ యానిమేలియా రాజ్యానికి సంబంధించి డయాగ్రామ్ అంటే ఫ్లో చార్ట్ రూపంలో ఇవ్వడం జరిగింది. ఏమనుకున్నాం మనం? యానిమేలియా రాజ్యంలో రెండు ఉపరాజ్యాలు ఉన్నాయి. ఒకటి ఏమనుకున్నాం? పారాజోవా, యూమెటాజోవా అనుకున్నాం కదా. పారాజోవాలో ఏముంటాయి అనుకున్నాం? స్పంజికలు మాత్రమే ఉంటాయి. పోరిఫెరా వర్గానికి చెందిన జీవులు మాత్రమే ఈ పారాజోవా అనే ఉపరాజ్యంలో చేర్చారు. పారాజోవా ఉపరాజ్యం క్రింద ఏముంది? పోరిఫెరా పోరిఫెరా వర్గం మాత్రమే ఉంది. స్పంజికలు మనం పారాజోవా ఉపరాజ్యంలో పోరిఫెరా వర్గంలో స్పంజికలు అనే ఉదాహరణగా చెప్పవచ్చు.
ఈ స్పంజికలు ఏంటి? స్పష్టమైన కణజాలాలు లేని బహుకణ జీవులు స్థానబద్ధంగా ఉంటాయి, అంటే కదలవు అన్నమాట, స్థానబద్ధ జీవులు. నెక్స్ట్ ఉపరాజ్యం ఏంటి? యానిమేలియా రాజ్యంలో యూమెటాజోవా. యూమెటాజోవా కిందకు చెందిన జీవులు స్పష్టమైన కణజాలాలని కలిగి ఉంటాయి. యూమెటాజోవాకి చెందిన జీవులు స్పష్టమైన కణజాలాలని కలిగి ఉంటాయి. దీనిని దీన్ని మళ్ళీ రెండు శ్రేణులుగా విభజించారు. ఈ రెండు శ్రేణులు ఏంటి? యూమెటా ఉపరాజ్యంలో రేడియేటా, బైలటేరియా. రేడియేటా, బైలటేరియా అనే రెండు శ్రేణులుగా ఈ యూమెటాజోవా ఉపరాజ్యాన్ని విభజించారు. Radiata, Bilateria. Radiata జీవులలో బాహ్యత్వచం, అంతఃత్వచం అనే రెండు జనన స్తరాలు కనిపిస్తాయి. ఇవి ద్విస్తరిత జీవులు కాబట్టి వీటిని డిప్ డిప్లోబ్లాస్టికా అని అంటారు. దీని కిందకి నిడేరియా, టీనోఫోరా వస్తాయి. టీనోఫోరా జీవులని కంకయుత జెల్లీలు అంటారు. రేడియేటా జీవులు వలయ సౌష్ఠవాన్ని ప్రదర్శిస్తాయి. మనం ఒకసారి టెక్స్ట్ బుక్లో మ్యాటర్ చూద్దాం. యూమెటా ఉపరాజ్యాన్ని ఏమనుకున్నాం? మళ్ళీ రెండు శ్రేణులుగా విభజిస్తారనుకున్నాం కదా. ఫస్ట్ శ్రేణి ఏంటి? రేడియేటా లేదా డిప్లోబ్లాస్టికా. ఈ శ్రేణిలో ఎలా ఉంటాయి జీవులు? వలయ సౌష్ఠవం, ద్విస్తరిత శరీరం, రెండు ప్రాథమిక జనన స్తరాలైన బహిస్త్వచము, అంతఃత్వచము కలిగి నిజమైన బహుకణ జీవులను యూమెటా జోవన్లో అనే శ్రేణిలో చేర్చారు. వలయ సౌష్ఠవం, ద్విస్తరిత శరీరం, వలయ సౌష్ఠవాన్ని కలిగి ఉంటే ద్విస్తరిత శరీరం అంటే రెండు పొరలు, రెండు రెండు స్తరాలు ఉంటాయి అన్నమాట. రెండు ప్రాథమిక జనన జనన స్తరాలైన బహిస్త్వచము, అంతఃత్వచము కలిగిన నిజమైన బహుకణ జీవులని యూమెటాజోవన్లలో ఈ శ్రేణిలో చేర్చారు, ఈ రేడియోటా డిప్లోబ్లాస్టికా శ్రేణిలో. దీనిలోకి చెందిన వర్గాలు ఏంటి? నిడేరియా, టీనోఫోరా. ఈ రేడియేటా అనే శ్రేణిలోకి చెందిన వర్గాలు నిడేరియా. నిడేరియా జీవులకు ఉదాహరణ ఏంటి? హైడ్రా, అరీలియా మొదలైనవి. టీనోఫోరా వర్గానికి చెందినవి ఏంటి? కంకయుత జెల్లీలు. కంకయుత జెల్లీలను ఈ శ్రేణిలో చేర్చారు. నెక్స్ట్ రెండో శ్రేణి ఏంటి? బైలటేరియా. ఇది యానిమేలియా యానిమేలియా రాజ్యంలో రెండవ శ్రేణి ఏంటి? బైలటేరియా. ఈ బైలటేరియాని గురించి చూద్దాం. బైలటేరియా ద్విపార్శ్వ సౌష్ఠవాన్ని ప్రదర్శించే జీవులని బైలిటేరియా కిందకి చేర్చారు. ద్విపార్శ్వ సౌష్ఠవాన్ని ప్రదర్శించే జీవులని బైలిటేరియా కిందకి చేర్చారు. వీటిలో బాహ్య మధ్య అంతఃత్వచాలు కనిపిస్తాయి. ఇవి త్రిస్తరిత జీవులు త్రిస్తరిత జీవులు కాబట్టి బైలిటేరియాను ట్రిప్లోబ్లా ట్రిప్లోబ్లాస్టికా అంటారు. ఈ బైలిటేరియా శ్రేణిని ఏమంటాము? ట్రిప్లోబ్లాస్టికా. త్రిస్తరిత జీవులు మూడు మూడు స్తరాలను కలిగి ఉంటాయి. బైలిటేరియాను ప్రోటోస్టోమియా, డ్యూటిరోస్టోమియా అనే డివిజన్లుగా విభజించారు. ఈ ఈ రేడియేటా, బైలిటేరియా అనే రెండు శ్రేణుల్లో మరలా బైలిటేరియాని మరలా రెండు డివిజన్లుగా విభజించారు. ప్రోటోస్టోమియా, డ్యూటిరోస్టోమియా అనే రెండు డివిజన్లుగా విభజించారు. ప్రోటోస్టోమియా, డ్యూటిరోస్టోమియా. ప్రోటోస్టోమియాని చూద్దాం. ప్రోటోస్టోమియా అంటే ఏంటి? ఒకసారి బైలిటేరియా గురించి మ్యాటర్ చూద్దాం. ద్విపార్శ్వ సౌష్ఠవాన్ని కలిగి ద్విపార్శ్వ సౌష్ఠవాన్ని కలిగిన త్రిస్తరిత మూడు ప్రాథమిక జనన స్తరాలైన బహిస్త్వచము, మధ్యత్వచము, అంతఃత్వచము కలిగి ఉంటాయి. యూమెటాజోవన్లని ఈ శ్రేణిలో చేర్చారు. దీనిని మరలా డివిజన్లు అనే రెండు వర్గీకరణ స్థాయిలుగా విభజించారు. ఈ బైలిటేరియాలను మరలా రెండు డివిజన్లు డివిజన్లు అనే రెండు వర్గీకరణ స్థాయిలుగా విభజించారు. నెక్స్ట్ ఈ డివిజన్లు ఏంటి? డివిజన్లు రెండు డివిజన్లుగా విభజించారు. అవేంటి? ప్రోటోస్టోమియా, డ్యూటిరోస్టోమియా. ఫస్ట్ మనం ప్రోటోస్టోమియా అనే డివిజన్ వన్ గురించి డిస్కస్ చేద్దాం. ప్రోటోస్టోమియా, ప్రోటో అంటే మొదట, స్టోమియం అంటే నోరు. ప్రోటో అంటే మొదట, స్టోమియం అంటే నోరు. దీనిలో ఆది ఆంత్రరంధ్రం నోరుగా అభివృద్ధి చెందే యూమెటాజోవన్లను చేర్చారు. వీటిలో సర్పిల నిర్ధారిత విదళనాలు జరుగుతాయి. దీనికి దీనిలో మరలా మూడు ఉప డివిజన్లు ఉంటాయి. ప్రోటోస్టోమియాలో ప్రోటో మొదట, స్టోమియం అంటే నోరని అర్థం. ప్రోటోస్టోమియా అంటే ప్రోటో మొదట, స్టోమియం అంటే నోరని అర్థం. దీనిలో ఆది ఆంత్రరంధ్రం బ్లాస్టోఫోర్ అనేది ఆది ఆంతరంధ్రం నోరుగా అభివృద్ధి చెంది ఆది ఆంతరంధ్రం నోరుగా అభివృద్ధి చెంది యూమెటాజోవన్లను ఆది ఆంతరంధ్రం నోరుగా అభివృద్ధి చెందే యూమెటాజోవన్లని చేర్చారు ఈ ప్రోటోస్టోమియాలో. వీటిలో సర్పిల నిర్ధారిత విదలనాలు జరుగుతాయి. ఈ ప్రోటోస్టోమియాలో సర్పిల నిర్ధారిత విదలనాలు జరుగుతాయి. దీని దీనిలో మూడు సబ్ డివిజన్లు ఉన్నాయి, అంటే ఉప డివిజన్లు ఉన్నాయి. ఇక్కడ చూడొచ్చు మనం ఫ్లో చార్ట్లో. ప్రోటోస్టోమియా ఈ డివిజన్లో మరలా మూడు సబ్ డివిజన్లు ఉన్నాయి. ఈ మూడు సబ్ డివిజన్లు ఏంటి? ఎసిలోమేటా, సూడోసీలోమేటా, షైజోసీలోమేటా.
ఈ సబ్ డివిజన్లను గురించి చూద్దాం. ఎసిలోమేటా ఏ రహిత, సీలం శరీర కుహరము, ఏటా కలిగి ఉండడం, శరీర కుహర రహిత జీవులు ఇవి. ఎసిలోమేట్లు అంటే ఏంటి? శరీర కుహర రహిత జీవులు. ఇవి ఘనదేహ నిర్మాణం కలిగిన మొదటి త్రిస్తరిత యూమెటాజోవన్లు. వీటి యొక్క దేహంలో అంతరాంగాలకు దేహ కుడ్యానికి మధ్య శరీర కుహరం లేదా స్థలం ఉండదు. కానీ అంతరాంగాలను ఆవరించి మధ్య త్వచం నుంచి ఉత్పత్తి అయిన మృదు కణజాలము లేదా మధ్య భ్రూణ కణజాలం మీసెంకైమ్ ఉంటుంది. ఉదాహరణ వర్గం ప్లాటీ హెల్మెందీస్, బల్లపరుపు జీవులు. ఎసిలిమ ఎసిలోమేట్లు అనుకున్నాం కదా. ఈ ప్రోటోస్టోమియాకు చెందిన డివిజన్లో మూడు సబ్ డివిజన్లు ఉన్నాయి. ఫస్ట్ సబ్ డివిజన్ ఏంటి? ఎసిలోమేట్. ఎసిలోమేటా. ఎసిలోమేటా అంటే ఏ అంటే ఏంటి? రహిత. సీలోమ్ అంటే శరీర కుహరం, ఏటా అంటే కలిగి ఉండడం. ఏ అంటే ఏంటి? రహిత అంటే లేకుండా ఉండడం. సీలోమ్ సీలోమ్ అంటే శరీర కుహరం, ఏటా అంటే కలిగి ఉండడం, శరీర కుహరం లేకుండా ఉండడం అని అర్థం. శరీర కుహర రహిత జీవులు. ఇవి ఘనదేహ నిర్మాణాన్ని కలిగిన మొదటి త్రిస్తరిత యూమెటాజోవన్లు. ఈ ఎసిలోమేట్లు ఘనదేహ నిర్మాణం సాలిడ్ బాడీ ప్లాన్ని కలిగిన మొదటి త్రిస్తరిత యూమెటాజోవన్లు ఇవి. యూమెటాజోవన్లు దేహంలో అంతరంగాలకు దేహ కుడ్యానికి మధ్య శరీర కుహరం అనేది స్థలం అనేది ఉండదు. దేహంలోని అంతరంగాలకి దేహ కుడ్యానికి మధ్య ఎటువంటి స్థలం అనేది ఉండదు. కానీ అంతరంగాల్ని ఆవరించి మధ్యస్త్వచం నుంచి ఉత్పత్తి అయిన మృదు కణజాలము లేదా మధ్య భ్రూణ కణజాలం అనేది ఉంటుంది. ఈ ఎసిలోమేట్లలో అంతరంగాలకి ఆవరించి మధ్యస్థవచం నుంచి ఉత్పత్తి అయిన మృదు కణజాలము లేదా మధ్య భ్రూణ కణజాలం మీసెంకైమ్ అనేది ఉంటుంది. ఉదాహరణ వర్గం ప్లాటీ హెల్మెందీస్. ఏసిలోమేట్లకు ఉదాహరణ ఏంటి? ప్లాటీ హెల్మెందీస్. వర్గం ప్లాటీ హెల్మెందీస్ ఉదాహరణ బల్లపరుపు జీవులు. ఏసిలోమేట్లకు ఉదాహరణ ఏంటి? బల్లపరుపు జీవులు. నెక్స్ట్ సబ్ డివిజన్ టూ చూద్దాం. అంటే మూడు సబ్ డివిజన్లో రెండవ సబ్ డివిజన్ ఏంటి? సూడోసీలోమేట్. సూడోసీలోమేట్ సూడో అంటే ఏంటి? మిథ్య, సీలోమ్ అంటే శరీర కుహరము, ఏట అంటే కలిగి ఉండడం. సూడోసీలోమేట్ అంటే అర్థం ఏంటి? మిథ్యా శరీర కుహరం కలిగిన జీవులు. దేహ కుడ్యానికి ఆహార నాళ నాళానికి మధ్యన కుహరం ఉంటుంది. దేహ కుడ్యానికి ఆహార నాళానికి మధ్య కుహరం ఉంటుంది. కానీ ఈ కుహరం మధ్యస్త్వచ ఉపకళా స్తరాలు దైహిక అంతరంగ వేష్టనాలతోటి ఆవరించబడి ఉండదు. కాబట్టి దీనిని నిజ శరీర కుహరంగా పరిగణించవచ్చు. ఒక మిథ్యా శరీర కుహరంగా గుర్తిస్తారు. మిథ్యా శరీర కుహరాన్ని పిండాభివృద్ధిలో మిగిలిపోయిన సంయుక్త బీజ కుహరిక ప్రాథమిక శరీర కుహరంగా చెప్పవచ్చు. ఉదాహరణ వర్గం నెమటోడా, గుండ్రటి పురుగుల్ని ఈ సూడోసీలోమేట్ అనే సబ్ డివిజన్లో చేర్చారు.
మరొకసారి చూద్దాం. సూడోసీలోమేట్ అంటే ఏంటి? సూడో అంటే మిథ్య, అంటే మాయ అనమాట. ఉందా లేదా అన్నట్టు అంటాం కదా, అది మిథ్య. సీలోమ్ అంటే శరీర కుహరం, ఏట అంటే కలిగి ఉండడం. మిథ్యా శరీర కుహరం కలిగి అంటే ఉందా లేదా అన్న శరీర కుహరం కలిగిన జీవుల్ని సూడోసీలోమేటా సబ్ డివిజన్లో చేర్చారనమాట. దేహ కుడ్యానికి ఆహార నాళానికి మధ్య కుహరం ఉంటుంది, కానీ ఆ కుహరము మధ్యస్త్వచ ఉపకళా స్తరాలు తోటి ఆవరించబడి ఉండదు. కుహరం ఉంటుంది, కుహరం అయితే ఉంటుంది, కానీ దేహ కుడ్యానికి ఆహార నాళానికి మధ్య కుహరం అనేది ఉంటుంది, కానీ ఈ కుహరం అనేది మధ్యస్త్వచ ఉపకళా స్తరాలు దైహిక అంతరంగ వేష్టనాలతోటి ఆవరించబడి ఉండదు. మధ్యస్త్వచ ఉపకళా స్తరాలతోటి అంటే దైహిక అంతరంగ వేష్టనాలతోటి ఆవరించబడి ఉండదు. కాబట్టి నిజ శరీర కుహరంగా పరిగణించలేం, ఒక మిథ్యా శరీర కుహరంగా గుర్తిస్తారు. అంటే ఉందా లేదా అన్నట్టు ఒక మిథ్యా శరీర కుహరంగా గుర్తిస్తారు. మిథ్యా శరీర కుహరాన్ని పిండాభివృద్ధిలో మిగిలిపోయిన సంయుక్త బీజ కుహరిక లేదా ప్రాథమిక శరీర కుహరంగా చెప్పవచ్చు. వీటిని ఏమంటాం మనం? సూడోసీలోమేటా అంటాం. వర్గం నెమటోడా. నెమటోడా ఉదాహరణ గుండ్రటి పురుగులు అనేవి సూడోసీలోమేటా సబ్ డివిజన్కి నెమటోడా వర్గము. అదేవిధంగా మెయిన్గా ఉదాహరణ ఏంటి? గుండ్రటి పురుగుల్ని చెప్పుకోవచ్చు. నెక్స్ట్ నెక్స్ట్ మూడవ సబ్ డివిజన్ ఏంటి? షైజోసీలోమేట్. షైజోసీలోమేట్, షైజో అంటే ఏంటి? చీలిక. సీలోమ్ అంటే శరీర కుహరం, ఏట అంటే కలిగి ఉండడం. విభక్త శరీర కుహర జీవులు ఇవి. షైజోసీలోమేట్లు విభక్త శరీర కుహర జీవులు. వీటి దేహంలో నిజమైన శరీర కుహరం ఉంటుంది. ఈ షైజోసీలోమేట్లలో నిజమైన శరీర కుహరం ఉంటుంది. ఇది మధ్యస్థత్వచం వెలుపలి దైహిక వేష్టనం లోపల అంతరంగ వేష్టనంగా చీలడం వల్ల ఏర్పడుతుంది. మధ్యస్థత్వచం వెలుపలి దైహిక వేష్టనం లోపల అంతరంగ వేష్టనంగా చీలడం వల్ల ఏర్పడుతుంది. ఈ కారణంగా దీన్ని షైజోసీల్ విభక్త కుహరం అని అంటారు. ఉదాహరణ అనిలెడా, ఆర్థ్రోపోడా, మొలస్కా వర్గాలు ఈ సబ్ డివిజన్కి చెందుతాయి. షైజోసీలోమేటా సబ్ డివిజన్కి చెందిన వర్గాలు ఏంటి? అనిలెడా, ఆర్థ్రోపోడా, మొలస్కా అనే వర్గాలు చెందుతాయి, షైజోసీలోమేట్లకి చెందుతాయి. అనిలెడా, ఆర్థ్రోపోడా, మొలస్కా. ఒకసారి ఎసీలోమేట్లకు చెందిన వర్గాలేంటి? ప్లాటీ హెల్మిందీస్. సూడోసీలోమేటకు చెందిన వర్గాలేంటి? నెమటోడా. షైజోసీలోమేటకు చెందిన వర్గం ఏంటి? అనిలెడా, ఆర్థ్రోపోడా, మొలస్కా. నెక్స్ట్ మనం రెండవ డివిజన్ అయిన డ్యూటిరోస్టోమియాను గురించి డివిజన్ డిస్కస్ చేద్దాం. డ్యూటిరోస్టోమియా డ్యూటిరోస్టోమియా డ్యూటిరోన్ ద్వితీయ, స్టోమియం అంటే నోరు. వీటిలో ఆది ఆంత్రరంధ్రం పాయువుగా మారుతుంది. మనం ఏమనుకున్నాం? ప్రోటోస్టోమియాలో ఆది అంతరంధ్రం నోరుగా అభివృద్ధి చెందే యూమెటాజోవన్లేమో ప్రోటోస్టోమియా అనుకున్నాం. ఇక్కడ డ్యూటిరోస్టోమియాలో ఆది ఆంతరంధ్రం అనేది పాయువుగా మారుతుంది. అయితే నోరు ఆది ఆంతరరంధ్రానికి దూరంగా వ్యతిరేక దిశలో ఏర్పడుతుంది. ఆది ఆంతరరంధ్రం పాయువుగా మారుతుంది, అయితే నోరు మరలా ఆది ఆంతరరంధ్రానికి దూరంగా వ్యతిరేక దిశలో ఏర్పడుతుంది. వీటిలో వ్యాసార్థ చక్రాభ అనిర్ధారిత విదలనాలు జరుగుతాయి. వీటిలో వ్యాసార్థ చక్రాభ అనిర్ధారిత విదన విదళనాలు అనేవి జరుగుతాయి. దీనిలో ఒకే ఒక సబ్ డివిజన్ ఎంటిరోసీలోమేటాను చేర్చారు. ఈ డ్యూటిరోస్టోమియాలో ఒకే ఒక సబ్ డివిజన్ ఉంది, అదేంటి? ఎంటిరోసీలోమేట్. ఎంటిరోసీలోమేటా అనే సబ్ డివిజన్ని చేర్చారు డ్యూటిరోస్టోమియాలో. ఈ డ్యూటిరోస్టోమియాలో ఉన్న సబ్ డివిజన్ ఏంటి? ఎంటిరోసీలోమేట్. ఎంటిరో ఆంత్ర, శీలం శరీర కుహరం, ఏట కలిగి ఉండటం, ఆంత్ర శరీర కుహర జీవులు. వీటిలో ఎంటిరోసిలోమ్ ఆంత్ర కుహరం అనే నిజ శరీర కుహరం ఉంటుంది. ఇది ఆది ఆంత్రరంధ్రం నుంచి పార్శ్వ సంచుల రూపంలో ఏర్పడుతుంది. ఉదాహరణ ఎకైనోడెర్మటా, హెమికార్డేటా, కార్డేటా వర్గాలు. ఇక్కడ ఎంటీరోసీలోమేట్ అంటే ఏంటి? ఎంటీరో అంటే ఏంటి? ఆంత్ర, సీలోమ్ అంటే శరీర కుహరం, ఏట అంటే కలిగి ఉండటం. ఆంత్ర శరీర కుహరం కలిగిన జీవులు ఈ సబ్ డివిజన్లో ఉన్నాయి. ఈ డ్యూటిరోస్టోమియా డివిజన్లో ఉన్న సబ్ డివిజన్లో ఉండేవేంటి? ఆంత్ర శరీర కుహరం కలిగిన జీవులు. వీటిలో ఎంటీరోసీలోమ్ అనే నిజ శరీర కుహరం ఉంటుంది. ఇది ఆది ఆంత్రం నుంచి పార్శ్వ సంచుల రూపంలో ఏర్పడుతుంది. ఇది ఆది ఆంత్రం నుంచి పార్శ్వ సంచుల రూపంలో ఏర్పడుతుంది. ఈ సబ్ డివిజన్లో ఉండే వర్గాలు ఏంటి? ఎకైనోడెర్మటా, హెమికార్డేటా, కార్డేటా వర్గాలు. ఎకైనోడెర్మటా, హెమికార్డేటా, కార్డేటా వర్గాలు దీనికి ఈ సబ్ డివిజన్కి చెందుతాయి. ఎంటిరోసీలోమేట్ సబ్ డివిజన్కి చెందుతాయి. ఎకైనోడెర్మటా, హెమికార్డేటా, కార్డేటా వర్గాలు చెందుతాయి. షైజోసీలోమేటా, ఎంటిరోసీలోమేటాలను కలిపి సంయుక్తంగా యూసీలోమేట్లు అంటారు. షైజోసీలోమేట్, ఈ షైజోసీలోమేట్ ఉంది కదా, ఈ షైజోసీలోమేట్ ఎంటిరోసీలోమేట్లను కలిపి ఈ రెండింటిని కలిపి మరలా ఈ ప్రోటోస్టోమియాలో ఉన్న సబ్ డివిజన్ అయిన షైజోసీలోమేట్ని డ్యూటిరోస్టోమా డ్యూటిరోస్టోమియాలో ఉన్న సబ్ డివిజన్ అయిన ఎంటిరోసీలోమేట్ని మళ్ళీ కలిపి సంయుక్తంగా ఏమని పిలుస్తారు? యూసీలోమేట్లు అంటారు. ఇవి నిజ శరీర కుహరాన్ని కలిగి ఉంటాయి కాబట్టి యూసీలోమేట్లు అని అంటారు.
నెక్స్ట్ గమనిక, ప్రోటోస్టోమ్ల పిండాలను మొజాయిక్ పిండాలు. ప్రోటోస్టోమ్ల పిండాలను ఇక్కడ మనం అనుకున్నాం కదా, ప్రోటోస్టోమ్ ప్రోటోస్టోమ్ పిండాలను మొజాయిక్ పిండాలని, ఈ డ్యూటిరోస్టోముల పిండాలను రెగ్యులేటివ్ పిండాలని అని కూడా అంటారు. రెగ్యులేటివ్ పిండాలని అంటారు. ప్రోటోస్టోముల యొక్క పిండాలను ఏమంటారు? మొజాయిక్ పిండాలు అని. డ్యూటిరోస్టోముల పిండాలని రెగ్యులేటివ్ పిండాలు రెగ్యులేటివ్ పిండాలని అంటారు. ఇక్కడ మనం పటంలో చూడొచ్చు, ప్రోటోస్టోముల యొక్క పిండాలు సర్పిల నిర్ధారిత విదళనం అనేది జరుగుతుంది. సర్పిల నిర్ధారిత విదళనం అనేది జరుగుతుంది. డ్యూటిరోస్టోముల్లో వ్యాసార్థ నిర్ధారిత విదళనం అనేది జరుగుతుంది. వ్యాసార్థ నిర్ధారిత విదళనం అనేది జరుగుతుంది. మనం డిఫరెంట్ని ఈ పటంలో డిఫరెన్స్ని చూడొచ్చు. మనం ప్రోటోస్టోముల్లో సర్పిల నిర్ధారిత విదళనం జరుగుతుంది. ఇక్కడ మనకి డిఫరెన్స్ కనిపిస్తుంది, సర్పిల నిర్ధారిత విదళనం. ఇక్కడ డ్యూటిరోస్టోముల్లో ఏం జరుగుతుంది? వ్యాసార్థ నిర్ధారిత విదళనం, వ్యాసార్థ నిర్ధారిత విదళనం అనేది జరుగుతుంది. మనం పటాల్లో డిఫరెన్సెస్ అనేది చూడొచ్చు. ఇక్కడతోటి మనకి యానిమేలియా రాజ్యం గురించి డిస్కషన్ అనేది కంప్లీట్ అయింది. నెక్స్ట్ వీడియోలో మనం జీవ వైవిధ్యం బయోడైవర్సిటీని గురించి వన్ పాయింట్ టెన్ గురించి డిస్కస్ చేద్దాం.